రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తున్నాం అనే వంకతో కొన్ని అసంబద్ధమైన అనవసరమైన కొన్ని సంస్థలకి పెద్ద ఎత్తున భూముల్ని అతి కారు చౌకగా కేటాయించి ప్రభుత్వం ఆయా సంస్థలతో ఏదైనా లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకుందా అన్న అనుమానాలు కొన్ని రేకెత్తుతున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్ అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో Chandrababu Naidu ఉన్నప్పుడు ఈ లులు గ్రూప్కి పెద్ద ఎత్తున భూములు కేటాయించడంతో వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఆ భూముల్ని ఆ కేటాయింపులు రద్దు చేసింది. అప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా చేస్తున్నాడన్న విమర్శ జగన్ మీద పెద్ద ఎత్తున చేశారు. తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చినాక అదే లులు గ్రూప్కి వైజాగ్ ఆర్కే బీచ్లో పదమూడు పాయింట్ ఏడు ఎకరాలని రెండు వేల కోట్ల రూపాయల పైన విలువ చేసే దాన్ని కేవలం చదరపు మీటరు ఒక రూపాయన్నర లీజు చొప్పున తొంభై తొమ్మిదేళ్ల కేటాయించారు. ఈ సంస్థలు తొంభై తొమ్మిదేళ్ల కేటాయించారంటే దాదాపు ఆ సంస్థకి ఆ స్థలం హస్తగతమైనట్టు. ఎందుకంటే అది బ్యాంకులో పెట్టి రైజ్ చేసుకుంటుంది అమౌంట్, ఆ అమౌంట్తో అక్కడ షాపింగ్ మాల్స్ కడుతుంది. కానీ ఇది పరిశ్రమ కాదు, ఒక షాపింగ్ మాల్ చందన బ్రదర్స్ లాగానో బొమ్మనా బ్రదర్స్ లాగానో అంతకంటే ఒక నాలుగైదు రెట్లు ఎక్కువగానో ఒక షాపింగ్ మాల్ కడుతుంది. అందుట్లో వచ్చే ఉద్యోగాలు, ఉపాధి అనేది చాలా పెట్టుబడికి సమానంగా ఉండదు, స్వల్పంగా ఉంటుంది. వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఉద్యోగాలు చేసుకునే కొన్ని పదుల సంఖ్యలోనూ లేదా ఒక యాభై వంద ఉద్యోగాలు మాత్రమే అక్కడ కల్పించబడుతుంది తప్ప పెద్ద ప్రయోజనం ఉండదు. అంత విలువైన భూమిలో ఎవరైనా వ్యాపారం చేసుకుని ఆ మాత్రం ఉపాధి కల్పించవచ్చు. అసలు పరిశ్రమ అంటే పెద్ద ఉత్పత్తి జరగాలి. ఆ ఉత్పత్తి జరగడానికి ముడి ముడి సరుకు అక్కడికి చేరడానికి ట్రాన్స్పోర్టేషన్, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. ఆ తర్వాత అక్కడ ఉత్పత్తి కిందలో కార్మికుల దగ్గర నుంచి, టెక్నికల్ స్టాఫ్ దగ్గర నుంచి, అఫీషియల్ స్టాఫ్ దగ్గర నుంచి మూడు రకాల వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి. చుట్టుపక్కల ఉన్న పొలాలు అవన్నీ కూడా రేట్లు పెరుగుతాయి.
విష ప్రచారం చేస్తుంది ఎవరు?
దీని ప్రత్యక్ష పరోక్షంగా అనేక మందికి ఉపాధి కలుగుతుంది.
ఎవరంటే గతంలో అమరావతి కాదు, అంతేగాని ఒక షాపింగ్ మాల్స్ ఇవన్నీ పరిశ్రమలు ఎట్ట అవుతాయి, వాటి భూములు కేటాయించి వాళ్ళని ఆహ్వానించడం ఏంటి?
అలా ఒక పరిశ్రమ స్వరూపం ఉంటుంది. విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెడతాను, అక్కడి నుంచి అక్కడికి పరిశ్రమలు అవన్నీ కూడా తీసుకొస్తాను జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో విశాఖపట్నం మీద తీవ్రమైన విష ప్రచారం చేశాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి.
ఈ వాదన ఇప్పుడు ఎందుకు వస్తుందంటే అదే లులు గ్రూపు గుజరాత్లోని అహ్మదాబాద్ కార్పొరేషన్లో ఒక వేలంపేటలో వేలంపాటలో పదహారు పాయింట్ మూడు ఎకరాల భూమిని ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు పాడి అత్యధిక ఎక్కువ ధరకి మిగతా పోటీదారుల కంటే ఎక్కువ ధరకి పాడి సొంతం చేసుకుంది.
బీసీజీ గ్రూప్ జిఎన్ఆర్ జిఎన్ రావు ఇచ్చిన కమిటీ రిపోర్ట్లో మంచి చెడుల విశ్లేషణ జరిగింది. అందులో ఆ జిఎన్ రావు కమిటీలో ఉన్న చెడు పార్ట్ తీసుకొని ఈనాడు, ఆంధ్రజ్యోతులు పెద్ద ఎత్తున విశాఖపట్నం అసలు ఈ పరిశ్రమలకు కానీ దేనికి అనుకూలం కాదు, విశాఖపట్నం ఒక దారుణమైన చెడ్డ నగరంగా ప్రొజెక్ట్ చేస్తున్నాయి.
అంటే ఆ గ్రూప్కి ఎక్కడైనా సరే వ్యాపారం చేసుకోవడానికి భూమి అవసరం, ఎంత ఖర్చు అయినా పెడుతుంది. అలాంటప్పుడు మనం తీసుకొచ్చి
వైజాగ్లో పదమూడు ఎకరాలు, తర్వాత విజయవాడ ఆర్టీసీ ల్యాండ్కి సంబంధించి దాదాపు నాలుగు పాయింట్ పది పదిహేను చొప్పున ఎకరాలు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల భూమిని వీళ్ళందరికీ రూపాయికి అర్ధ రూపాయికి లీజుకి ఇవ్వడం అనేది కేవలం ఒక వాళ్ళతో ఏదన్నా లోపాయికారీ ఒప్పందం ఈ ఇక్కడ ఉన్న పెద్దలకు ఉందా అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. అది కరెక్ట్ అనిపిస్తుంది. అసలు అక్కడ రికార్డు స్థాయిలో సొంతం చేసుకుని Lulu group వ్యాపారం చేస్తుంటే అక్కడ స్టాంపు డ్యూటీయే గుజరాత్ ప్రభుత్వానికి ముప్పై కోట్ల రూపాయలు వచ్చింది. అహ్మదాబాద్ కార్పొరేషన్లో ఇంత ధర పలకడం అనేది చరిత్రలో రికార్డు. రికార్డు స్థాయిలో భూముల్ని అధిక ధరలకు వేరే రాష్ట్రంలో సొంతం చేసుకుంటున్న Lulu group ఆంధ్రప్రదేశ్లో రూపాయికి అర్ధ రూపాయికి కొట్టేయడం వెనక ఈ ప్రభుత్వ పెద్దలకి లోపాయికారీ ఒప్పందాలని క్విడ్ ప్రోకో ఉందని వైసీపీ ఆరోపిస్తున్న ఆరోపణలు కరెక్ట్ ఏమో అనిపిస్తుంది.